V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం, మరిన్ని మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, సూర్యగ్రహణం, చంద్రగ్రహణం, సూర్యగ్రహణం ఉంది అని చెప్పి వింటున్నాము. కానీ మనం ఉగాది పంచాంగ శ్రవణం టైంలో కొంతమంది పురోహితులు అసలు ఈ సంవత్సరంలో గ్రహణాలు మన దగ్గర లేవు అని కూడా చెప్పడం అయితే జరిగింది. నిజంగా గ్రహణాలు ఉన్నాయంటారా? ఈ సూర్యగ్రహణం ఉందా? ఉంటే ఎటువంటి నియమాలు పాటించాలి?
సూర్యగ్రహణం అనేటువంటిది ఉన్నది. సంవత్సరానికి 2 సార్లు గ్రహణాలు రావాల్సిందే, తప్పదు.
ఓకే.
అది మన దేశానికి ఉన్నదా లేదా అనేటువంటిది ఒకటి చూసుకోవాలి. మన దేశానికి లేనప్పటికీ కూడా దాని యొక్క ప్రభావం ఎంతవరకు పడుతుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం గట్టిగా తీసుకోవాలి. ఎందువల్లనంటే జీవరాశులు కానీ జీవములు కానీ భూమి మీద ఉండేటువంటి విధానంలో ఖగహ అంటే ఆకాశం, ఆకాశ మార్గంలో కానీ జరిగేటువంటి మార్పులకి గ్రహణాలకి చాలా చాలా అనుసంధానాలు ఉంటాయి. ఒకప్పుడు చూసుకున్నట్లయితే భారత యుద్ధం, మహాభారతం యుద్ధం జరగడానికి 15-20 రోజుల ముందు ఈ సూర్యచంద్ర గ్రహణాలు 15 రోజుల ముందు రావటం జరిగింది. అలాగే మొన్న చంద్రగ్రహణం అప్పుడు కూడా మనం చెప్పుకున్నాం, సాయంత్రం టైంలో చంద్రుణ్ణి కనుక మనం చూసినట్లయితే తెల్లగా కాంతివంతంగా కాకుండా ఎరుపు రంగులో, అంటే ఆ కాంతి తక్కువగా చంద్రుడు మనకు దర్శనమిస్తాడు. స్వతహాగా పౌర్ణమి అంటే తెల్లగా నిండు చంద్రుడు పౌర్ణమిగా ఉంటాడు. కానీ అలా కాకుండా కాస్త రంగు మారి పూర్తిగా ఎరుపు అంటే ఎరుపని కాదు, ఒక తీరులో ఒక రకమైనటువంటి కాంతిహీనంగా దర్శనమిస్తాడని చెప్పడం జరిగింది. ఆ రోజు మనం చూసాం చంద్రుడిని కూడా, హారతి కూడా ఇచ్చాం అప్పుడు అక్కడ పెద్దగల్లేపల్లి గ్రామంలో. అవి కనిపించినప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు మనం ఎదుర్కొంటాం. ఈ గ్రహణ ప్రభావరీత్యా లోకం మీద కొన్ని రకాల సమస్యల్ని గట్టిగానే ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది ఖగోళరీత్యా కూడా.
ఓకే.
ఎందువలనంటే సూర్యోదయం సూర్యాస్తం మనం ఎలా అయితే అనుకుంటూ ఉంటామో సూర్యగమనాన్ని అనుసరించే మనకు తెల్లవారుతూ ఉంటుంది ప్రతిదీ. సూర్యుడు ఎంతవరకు నడుస్తూ ఉంటాడో దాన్ని అనుసరించే విధానం అంతా వెళ్తూ ఉంటుంది. ఆ విధానాన్ని అనుసరించి ఆ నడకకి ఎప్పుడైతే కనుక ఆటంకం కలుగుతుందో అది ఒకవేళ ఏదైనా కారణం చేత గ్రహ కూటమి కనుక వస్తే దాని యొక్క ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుంది, అనుభవించాలి.
ఓకే.
ఒక నెల రోజుల క్రితం వెనక్కి వెళ్తే మనకు అమావాస్య వచ్చింది. ఆ అమావాస్యకి సంబంధించి ఒక 5-6 రోజుల ముందు ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, ప్రళయాలు వస్తాయి మనం చెప్పుకోవడం జరిగింది. దానికి ఎలా నివారణ కావాలని కూడా మనం కేదార్నాథ్ వెళ్ళటం జరిగింది. అంటే చిన్న చిన్న విధానాలు వేరు, కానీ ఇప్పుడు వచ్చేటువంటి అమావాస్యకి మళ్ళీ మామూలుగా కూడా అది పితృపక్షంలో వచ్చింది.
ఓకే.
భాద్రపద మాసము పితృపక్షము, అమావాస్య గ్రహణం, బ్రహ్మయోగము, బుధాదిత్య యోగము ఇవన్నీ కలిసి వచ్చాయి. అది ఒక రకంగా శుభాన్ని సూచిస్తూ ఇంకొక రకంగా ఇబ్బందులను అయితే బాగా గురి చేస్తుంది. ఇందున ఒక 5 రాశుల వారికి గట్టి దెబ్బ తగులుతుందమ్మా. ప్రమాదం అనేటువంటిది చాలా ఎక్కువగానే ఉంది 5 రాశుల వారికి. 5 రాశుల వారు అంటే సుమారుగా 28 నక్షత్రాలలో అభిజిత్తో కలిపి 28 నక్షత్రాలు అంటే 15 నక్షత్రాల వారికి సమస్యలు. అంటే 15 నక్షత్రాల వాళ్ళకి సమస్యలు అని అంటే 27లో 15 తీసేస్తే ఎంత మిగిలిన ఎంతండి? తక్కువ. అంటే ఎక్కువ శాతం ప్రమాదం అనేటువంటిది పొంచి ఉంది. అది సామాజిక వర్గం అంటే మనుషుల మీద పడవచ్చు, ఆస్తుల మీద పడవచ్చు, అనర్థం అనేటువంటిది ఏదో ఒక రకంగా మనం అనుభవించక తప్పదు. ఈ గ్రహణ ఛాయ అనేటువంటిది గట్టిగానే ఉన్నది. ఇతఃపూర్వం ఈ స్థితిలో ఇంత విధానంలో వచ్చినటువంటిది చాలా తక్కువ. కాస్త స్కేల్ పాయింట్స్ ఉంటాయి, 9 పైన అది దాని యొక్క తీవ్రత అనేటువంటిది చూపిస్తుంది.
ఓకే.
దాని నుంచి మనం బయటపడాలంటే భగవద్ ఆరాధనే మనకు శ్రేయోదాయకం. ఆ సమయంలో ఇప్పుడు మేషరాశి వారు, మిథున రాశి వారు, కర్కాటక రాశి వారు, వృశ్చిక రాశి వారు, మీనరాశి వారు, ఈ ఐదుగురికి ఇటు కుటుంబం రీత్యా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఆరోగ్యంగా కావచ్చు, న్యాయపరంగా కావచ్చు, ఎటు నుంచి ఎటైనా ఇబ్బందులు ఉన్నాయి.
ఓకే.
అంతకు మించి అపనిందల దోషాలు ఎక్కువ పాలవుతారు. అందులో మేషరాశి వారికి కాస్త ఎక్కువగానే ఉంది ప్రభావం.
ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగే అవకాశం ఉంటుంది ఇదంతా?
అది గ్రహణానికి ఒక 4 రోజుల ముందు నుంచి అమావాస్య దాటే వరకు,
ఓకే. ఒక 5-6 రోజులు.
దీపావళి అమావాస్య ఉంది
అంటే ఒక 35-40 రోజులు.
ఇంచుమించుగా ఏదైనా జరగచ్చు.
ఆహా! ఓకే.
ఎలాంటి విపత్తులైనా వాళ్ళు ఎదుర్కొనే పరిస్థితి రావచ్చు.
ఆహా!
కొంతమంది అయితే ఈ 5 రాశుల్లో కొంతమంది అకాల మృత్యు వారు కూడా పడవచ్చు. ఎందువల్ల ఇంత గట్టిగా చెబుతున్నానంటే 5 రాశుల్లో మొట్టమొదటి రాశి నాదే. ఆ ఛాయలు అయితే నాకు కనిపిస్తూనే ఉన్నాయి. దాని ప్రభావాలు ఎలా ఉంటాయి, దాని పరిస్థితులు ఏ స్థితిలో ఉంటాయి అనేటువంటి విషయం నాకు గత 3 రోజులుగా చూస్తున్నాను నేను.
తెలుసు.
దాని ప్రభావం ఎలా ఉంటుంది, ఆ ప్రభావం అలానే కొనసాగితే చెప్పలేం, ఏదైనా జరగచ్చు. ఆర్థికంగా నష్టపోవచ్చు, ప్రాణమే నష్టపోవచ్చు, ఆరోగ్యంగా నష్టపోవచ్చు, దంపతులు విడిపోవచ్చు, కుటుంబంలో సంక్షోభం రావచ్చు, ఏదైనా సరే 5 రాశుల వారికి మాత్రం తప్పదు.
ఇబ్బందులు.
ఈశ్వరారాధనని అమితంగా చేయటం వలన ఒక మోస్తరు బయటపడే అవకాశాలు ఉంటాయి. ఆ గ్రహణ సమయంలో ఏదైనా ఒక నదీ తీరానికి వెళ్ళి నదిలో స్నానం చేసి అక్కడ భగవదారాధన చేసుకుంటూ అలానే కనుక ఉన్నట్లయితే కనీసం మాత్రం కొంచెమైనా వాళ్ళు క్షేమంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందువల్లనంటే మామూలుగా మనం దేవాలయాలకు వెళ్ళడానికి ఆ రోజు దేవాలయాలు ఉండవు మామూలుగా అయితే కనుక గ్రహణం అప్పుడు. దానికి నదీ క్షేత్రం చాలా విశేషం. ఆ నదీ తీరానికి వెళ్ళి గ్రహణ సమయంలో పట్టు విడుపు స్నాన సమయంలో స్నానం చేసి జపం చేసుకొని విడిచిన తర్వాత స్నానం చేసుకొని ఒక ప్లేట్ నిండా నెయ్యి పోసుకొని సూర్యుడు బొమ్మ, ఒక సర్పాకృతి బొమ్మ అందులో వేసి ఒక ప్లేట్లో ఇవి గోధుమలు పెట్టుకొని అది అందులో పెట్టి ఎర్రటి వస్త్రం పెట్టి దానం ఇచ్చేయాలి.
ఓకే.
ఆ దానం ఇచ్చేస్తే సగం శ్రేయస్కరం. ఆ సమయంలో మనం ఏం చేస్తున్నామంటే ఈ యొక్క పట్టు విడుపు హోమాలు చేసి దానికి కొన్ని ప్రత్యేకమైన శాంతులు ఉంటాయి. ఆ శాంతుల్ని గత 2-3 రోజుల ముందు నుంచే ప్రారంభం చేసుకొని మేము ఆ రోజు రాత్రితోటి అది పూర్తయ్యేటట్టుగా మేము చేసుకుంటున్నాం. ఎందువల్లనంటే నా కుటుంబంలో 7 ఉన్నారు ఈ సంబంధించిన వాళ్ళు. ఎవరికి ఇబ్బంది కలిగినా నష్టమే. అంటే ఇంత గట్టిగా తీవ్రత గురించి ఎందుకు చెబుతున్నానంటే అందులో నేను కూడా ఉన్నాను కనుక మీరు లేకపోతే చెప్పరా అండి అన్నారు అనుకోండి, నాకు అందులో ప్రభావం లేకుండా నేను ఏదైనా చెబితే ఆయన భయపెట్టారు ఇంకోటి పెట్టారని అంటారు. అది నేను కూడా అనుభవించవలసిన పరిస్థితి ఉంది. ఆల్రెడీ దాని యొక్క ప్రభావం నేను 3 రోజుల నుంచి గుచ్చుకుంటూనే ఉంది. ఆహా, అంటే దాని తీవ్రత ఏ స్థాయిలో ఉంటుంది మరి? ఇంకా 15 రోజుల ముందు నుంచి అది గుచ్చుకుంటుంది అని అంటే దగ్గరికి వెళ్తున్న తీవ్రత ఏ స్థాయిలో ఉంటుంది?
ముందు నుంచి
ఆ అందులోంచి అందరూ బయటపడాలంటే ఈశ్వరారాధన చేసుకోవడం అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా అవసరం.
ఎక్కువగా ఉంది.
ఖగోళరీత్యా పడేటువంటి ఇబ్బందులు దెబ్బలనైతే కనుక చాలా ఎక్కువగానే ఉన్నాయి. 100కి 40% మనం తగ్గించవచ్చు.
ఆహా!
అంటే కొన్ని ఆరాధనలు భగవద్ ఆరాధన ఎక్కువసేపు చేసుకోవడం వలన 100కి 40% మనం తగ్గించుకునేటువంటి మార్గం ఉంది.
హ్మ్. తగ్గించొచ్చు.
అంతే తప్ప దాన్ని పూర్తిగా తీసేసే మార్గం లేదు.
లేదు.
ప్రభావాన్ని మనం తగ్గించుకోగలుగుతాం. ఆ తగ్గించుకోవాలంటే ఈశ్వరారాధన చేస్తూ నాయన తండ్రి అపరాధ సహస్రాన్ని నమస్కారం చేసుకొని ఓం నమః శివాయ ఇంకోటి ఏదో ఒకటి అట్లా భగవన్నామస్మరణ చేసుకుంటూ కూర్చుంటే శ్రేయస్సు అనేటువంటిది ఉంటుంది.
హ్మ్. ఓకే.
నష్టం ఎట్లాగో వాటిల్లుతుంది, కానీ ఆ నష్టం అనేటువంటిది మనిషికి అనర్థం జరగకుండా ఆస్తి పోతే మళ్ళీ సంపాదించుకుంటాం.
అవును. అవును.
మనిషికి అనర్థం జరిగితే ఏం చేయలేం.
హ్మ్.
కాబట్టి ఈశ్వరారాధన చేసుకుంటూ క్షేమంగా ఉండి ఈ గ్రహణం నుంచి ప్రతి ఒక్క మనిషి కూడా తప్పుకోవాలి. ఈ గ్రహణ ప్రభావం అనేటువంటిది మీద పడకుండా మనల్ని మనం కాపాడుకోవాలి అంటే ఈశ్వరారాధన చేయక తప్పదమ్మా.
గురువుగారు, అమావాస్య. రాబోయే ఈ అమావాస్యని పెద్దల అమావాస్య అంటుంటారు కదా! ఎందుకని ఆ పేరొచ్చింది? ఆ రోజు చేయాల్సిన క్రతువులేంటి? అసలు ఈ అమావాస్య ప్రత్యేకత ఏంటి తెలియచేయండి.
మహాలయ అమావాస్య.
హ్మ్.
మహాలయ అమావాస్య అంటే పితృ రుణం తీర్చుకునేటువంటిది. పితరం అంతేచ కర్మనే అని అంటారు.
హ్మ్.
మన ప్రారంధం ఎలా ఉంటుందంటే బ్రతుకున్నంతకాలం వాళ్ళ మాటలు వినం, చనిపోయిన తర్వాత కర్మకాండాలు కూడా మనం సరిగ్గా చెయ్యం.
హ్మ్.
ఆ రెండూ చేయకపోవటం వలన తర్వాత తరం నుంచి పితృదోషాలు ఆపాదిస్తాయి. పితృదోషాలకి మూలం ఆ పితృదేవతలకి చేయవలసినటువంటి విధానాలను అనుసరించకపోవటమే. ఎప్పుడైతే పితృదోషాలు ఆపాదిస్తాయో, పితృదోషం ఆపాదించిన దగ్గర నుంచి వాళ్ళకి ఉద్యోగము రాదు, సరిగ్గా చదువు మీద ఇంట్రెస్ట్ ఉండదు. ఒకవేళ చదువు అట్టా ఇట్లా పూర్తయితే ఉద్యోగం రాదు, ఒకవేళ ఏదైనా ఉద్యోగం వస్తే ఎదుగుదల ఉండదు, వివాహం విషయంలో ఇబ్బందులు, సంతానం విషయంలో ఇబ్బందులు. ఆ పిల్లవాడిని చూసి తల్లిదండ్రులకు దినదినకంటే నూరేళ్ళ ఆయుష్. ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉంటుంది. ఈ కొనసాగేటువంటి పరిస్థితి ఏదైతే ఉంటుందో ఇందులోంచి బయటపడటానికి ఈ మహాలయ పక్షాలు 15 రోజుల పాటు నిత్యం నువ్వులు నీళ్ళు వదిలిపెట్టి కాకికి ఇంత అన్నం ముద్ద పెట్టాలి ప్రతిరోజు.
ప్రతిరోజు.
అంటే మామూలుగా 360 రోజులు పెట్టాల్సిందే. మనం ఎలా అయితే కనుక అన్నం తింటున్నామో కాకి పిండం, ఏ పిండంగా అయితే మనం కడుపులో పడ్డాం అది పిండత్రయమంటారమ్మా. ప్రేతస్య పిండం, పితరస్య పిండం, గర్భస్థ పిండం అని. చనిపోయినప్పుడు ప్రేత పిండం అని పెడతారు. ఆబ్దీకాలు చేసినప్పుడు పితరపిండం, పితుహు శబ్దంతో పిండం పెడతారు. గర్భంలో పడేటువంటిది గర్భస్థ పిండం, దాని పేరే పిండం. అందుకనే కాకికి పెట్టేది వాయస పిండం ఇంతే ఉంటుంది, అంత నలుసుగా లోపల పెడతారు. ఆ పడిన వ్యక్తి ఇంతగా బయటికి వస్తాడు. ఆ విధానాన్ని అనుసరించి వాడు ఇంట్లో ఆ తల్లిలో తండ్రి చనిపోతే చనిపోయిన దగ్గర నుంచి వీడు బ్రతికినంతకాలం కూడా ప్రతిరోజు కాకి ముద్ద పెట్టాల్సింది మనం పెట్టం. ఎందుకంటే దానికి ఆహారం, చనిపోయిన వ్యక్తికి కూడా ఆహారం పెట్టాలి. కాకి రూపంలో వచ్చి తీసుకువెళ్తారు పితృదేవతలు.
ఓకే.
మనకు ఇప్పుడంటే పెద్దగా పట్టించుకోం కానీ పూర్వంలో ఇంటి ముందు కాకి వస్తుంటే చుట్టాలు వచ్చారనో, ఒక లేదంటే ఏదో పోస్ట్ వస్తుంది, మనీ ఆర్డర్ వస్తుంది, ఏదో ఒక రకమైన మనకు ఇండికేషన్స్ లాగా ఉండేవి.
అవును.
అలాగే నార్మల్ రోజుల్లో ఎలా ఉన్న ఆబ్దీకం రోజు నాడు 2-3 కాకులు ఇంటి చుట్టూదా తిరుగుతుండేవి పెద్దలకి ఏమైనా శర్మణి చేసినప్పుడు.
వచ్చేవి.
ఆ కాకి పిండం పెట్టగానే పట్టుకొని వెళ్ళిపోయేవి నమస్కారం పెట్టుకోగానే. అటువంటిది ఈ మామూలుగా సంవత్సరం ఎట్లాగో చెయ్యం. ఈ యొక్క 15 రోజులైనా రోజు నువ్వులు నీళ్ళు వదిలిపెట్టి అన్నం ముద్ద పెట్టి మీరు భోజనం చేయాలి. ఇవన్నీ చేయలేదు. ఆ పెద్దల అమావాస్య ఏదైతే ఉంటుందో ఆ రోజైనా సరే కనీసం ఈ పెద్దల్ని తలుచుకొని వాళ్ళకి చేయాల్సిన శరమణి పిండ ప్రదానాలు అవన్నీ ఖచ్చితంగా చేసి వాళ్ళని తృప్తిపరచాలి పితృదేవతల్ని. ఎందువల్లనంటే పితృశాపం అనేటువంటిది ఈశ్వరుడు వచ్చినా దాన్ని తొలగించలేడు. పితృశాపం ఈశ్వరుడు వచ్చినా తొలగించలేడు. ఎందువల్లనంటే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అసలు? వాళ్ళ నుంచి నువ్వు వచ్చావు. వాళ్ళు లేకపోతే నువ్వు ఉన్నావా? లేవు. అటువంటి వాళ్ళకి నువ్వేం చేస్తున్నావు? నువ్వు పిండంగా కడుపులో పడితే ఆ పిండ రూపంలో కడుపులో పడ్డ దగ్గర నుంచి శిశువు రూపంలో బయటకు వచ్చేంత వరకు నిన్ను జాగ్రత్త కాపాడుకున్నారు.
అవును.
ఆరో నెలలో కూడా పిండం ఎలా ఉంది చూస్తూ ఉంటారు. ఇట్లా ఏడో నెలలు వచ్చినప్పటికీ ఏంటంటే ఆ పిండ రూపంలో కడుపులో పడితే 10వ నెల నువ్వు బయటకు వచ్చేంత వరకు కూడా నేను జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చారు.
<coughs>
అటువంటిది మనిషి చనిపోయిన తర్వాత నువ్వు పెట్టలేకపోతున్నావు.
హ్మ్.
ఆ దోషం అనేటువంటిది పూర్తిగా వంశాన్ని ఆపాదిస్తుంది.
హ్మ్.
అంటే ఎవరైతే పెట్టలేదో వాళ్ళ సంతానం ఆపాదిస్తుంటుంది. అటువంటివన్నీ వెళ్ళిపోయి ప్రశాంతంగా ఉండాలంటే కనీసం ఈ 15 రోజులైనా నువ్వు చేయలేకపోయావు.
హ్మ్.
అమావాస్య రోజైనప్పటికీ కూడా ప్రత్యేకంగా నువ్వు కనుక ఇటువంటి విధానాన్ని కనుక ఆచరించినట్లయితే ఈశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల పితృశాపం, పితృదోషాలు తొలగిపోతాయి.
హ్మ్. ఓకే.
అది చేయలేదా నీకున్న పితృదోషం, పితృశాపం నుంచి ఈశ్వరుడు కూడా బయటకు పెట్టలేడు, నిన్ను అనుభవించాల్సిందే అది.
తప్పించలేడు. ఓకే.
దానికి తోడు ఈసారి విశేషం ఏమిటంటే మనకు ఈ భాద్రపద అమావాస్య గ్రహణం కూడా ఉంది.
హ్మ్.
బుధాదిత్య యోగం,
హ్మ్.
బ్రహ్మయోగం,
ఓకే.
పెద్దల అమావాస్య, ఇట్లా మహాలయ అమావాస్య గ్రహణం ఇవన్నీ కూడా కలిసి వచ్చినాయి.
అవును. హ్మ్.
అది కూడా ఆ రోజు ఉత్తర ఫలి ఉత్తర నక్షత్రం ఇన్ని కలిసి రావటం వలన యోగం కూడా అద్భుతంగా ఆపాదిస్తుంది.
హ్మ్.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పితృదోషాలు, పితృశాపాల నుంచి బయట పడాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా కనీసం అమావాస్య రోజైనా పరిపూర్ణంగా చేయవలసినటువంటి క్రతువులన్నీ కూడా నిర్వర్తించినట్లయితే సుఖంగా, క్షేమంగా ఆ కుటుంబం అనేటువంటిది వృద్ధి చెందుతూ ఉంటుందండి.
హ్మ్. అంటే బ్రాహ్మణులను పిలిచి మళ్ళీ కార్యక్రమం లాగా చేయాలా?
చేయించాలి. అదే మా ఇళ్ళల్లో అయితే ఒక 7-8 గంటలు పడుతుంది కార్యక్రమం.
హ్మ్. వామ్మో!
ఉదయం 9 గంటలకు ఆచమ్య కేశవ స్వాహ అని అంటే వచ్చిన వాళ్ళందరికీ 5-6 బ్రాహ్మణి పిలుస్తాం.
హ్మ్.
వాళ్ళకి భోజనాలు పెట్టి వాళ్ళ కాళ్ళు కడిగి అన్నీ చాలా ఉంటాయి.
హ్మ్. హుహు.
అవన్నీ చేసి వాళ్ళందరినీ పంపించి మేము భోజనానికి కూర్చునేప్పటికి 5 అవుతుందండి సాయంత్రం.
ఓకే. అంటే మరి ప్రతి ఒక్కరు అలాగా చేయాలా?
అంత పెద్ద క్రతువు ఉంటుంది
అవసరం లేదు.
మా ఇళ్ళల్లో విధానం అది.
హ్మ్.
ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానం చెప్పడం ఉంటుంది. పిండితో చేస్తారు, బియ్య పిండితోటి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి సుమారుగా ఒక 2-2.5 గంటలు ఉండే విధానాన్ని నుంచి గంటన్నర, 2 గంటలు, 2.5 గంటలు అట్లా సమయం పడుతుంది.
హ్మ్.
అంటే పేర్లు ఎన్ని ఉండే విధానాన్ని అనుసరించి ఎక్కువ టైం పడుతుంది.
ఓకే.
ఒక 50-60 పేర్లు అనుకోండి ఎక్కువ టైం పడుతుంది. అంతమంది అనుకోండి అయిపోతుంది.
హ్మ్. అవన్నీ ఏం చేయలేము అనంటే ఇప్పుడు చాలామంది చూస్తుంటాం కదా! వాళ్ళ ఫోటో పెట్టి, నచ్చినవి వండి పెట్టి, దండం పెట్టుకుంటారు. అలా సింపుల్‌గా చేసేస్తే చెందుతుందా?
చేయటం ఎందుకు, ఇంకా ఎందుకు అవసరం ఏంటి, దాని ఉపయోగం ఏంటి?
చెందదా అది ఫలితం కూడా? ఆ!
వాళ్ళకి పెట్టవలసిందే పిండ ప్రదానం.
హ్మ్.
వాళ్ళకి పెద్దలు చనిపోతే వాళ్ళకి పెట్టేదే పిండం.
హ్మ్.
అది పెట్టడానికి నేను వండి పెట్టేస్తాను ఉపయోగం ఏంటమ్మా? ఆ ఫోటో ఉండాలి.
హ్మ్.
కానీ అక్కడ ఆ వైదిక క్రతువు ఈ 15 రోజులలో ఏదో ఒక రోజు కుదిరిన రోజు చేయండి, కుదిరిన రోజు ఏదో కుదరల, కనీసం అమావాస్యని మిస్ చేయకుండా ఆ పెద్దలకి చక్కగా వాళ్ళ దర్భలతో ముడివేసి పెడతారు.
హ్మ్.
నువ్వులు వస్తాయి, మళ్ళీ దర్భపులు వస్తాయి, బియ్యం వస్తాయి, ఎవరు వస్తాయి, అవన్నీ అక్కడ పెట్టుకొని గంధం తీసుకొని ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా అర్చన మొత్తం చేసుకుంటూ వచ్చి వాటికి కాళ్ళు కడిగినట్టుగా అయితే మీ మామూలుగా బయట పొత్తర్లు పెడుతూ ఉంటారు.
హ్మ్. హుహు. ఆ!
అంటే విస్తరాకులు పెట్టేసేసి బియ్యము, ఉప్పు, పప్పు అవన్నీ స్వయం పాకంలాగా అన్నీ వరుసగా పెట్టి దానికి విధానాలు మొత్తం పూర్తి చేసిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చేయకుండా నేనేదో ఫోటో పెట్టేస్తాను, వంట చేస్తాను, ఊరికే పెట్టేస్తాను అంటే ఉపయోగం ఏంటమ్మా?
హ్మ్.
వాళ్ళు నీకు జన్మనివ్వడానికి ఎంత కష్టపడి ఉంటారు, నీ జన్మ సార్థకత చేయటానికి నువ్వు ఎంత కష్టపడాలి అంటే నీ కడుపులో పడ్డ దగ్గర నుంచి కూడా నీకు పెళ్లి చేసి నీకు పిల్లలు పుట్టి వాళ్ళు చనిపోయేంత వరకు కూడా నీ క్షేమాన్నిగా కోరింది.
హ్మ్.
చనిపోయిన తర్వాత సంవత్సరానికి ఒక రోజు ఇంత పిండం పెట్టడానికి కూడా మనకు కుదరట్లేదు అంటే ఎట్లమ్మది?
హ్మ్.
అది కరెక్ట్ అయిన విషయం కదా. అదే అంది, ఇటువంటివి చేస్తున్నాము, దాని ప్రభావం పిల్లలకి అంటుతుంది. తర్వాత ఆ పిల్లలు అనుభవిస్తారు, ఎదుగుండదు పాపం, కష్టపడుతూనే ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఎంత కష్టపడుతూ ఉంటారో అంతకంతే ఉంటారు, ఎదగలేరు.
హ్మ్.
ఆ కష్టపడినంత ఏమవుతుందో తెలీదు. మరి ఏంటండి పరిస్థితి? ఇప్పుడు ఎందుకు కష్టపడతారు? ఎదగాలి, స్థిరపడాలనే కదా.
అవును.
ఎంత కష్టపడుతున్నా అక్కడే ఉంటున్నారు.
హ్మ్.
మీరు ట్రెడ్మిల్ మీద ఓ 2 గంటలు పరిగెత్తండి, ఎక్కడ ఉంటారు?
అక్కడే థ్రెడ్‌మిల్ వైపు.
మామూలుగా 2 గంటలు నడిస్తే ఎందుకు కూడా వెళ్ళిపోతాం, ఒక 2 కిలోమీటర్లైనా వెళ్తాను 2 గంటలు నడిస్తే.
అవును. హ్మ్.
అదే ట్రెడ్మిల్ మీద 2 గంటలు పరిగెడితే అక్కడే ఉంటాం. అలానే ఉంటుంది మా పరిస్థితి. అంతే.
హుహు. అయితే కానీ చాలా కాలం నుంచి చాలామంది ఇలానే చేస్తుంటారు గదా!
పూర్వకాలంలో లేని ఎన్నో రకాల దోషాలు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి?
హ్మ్. ఇవన్నీ చేయకపోవడం వల్లేనా? ఓకే.
ఇప్పుడు మనకు స్తోమత లేక చేయలేదు అంటానికి కూడా అర్హత లేవు.
హ్మ్.
ఎందుకనంటే తండ్రికి తద్దినం పెట్టడానికి స్తోమత లేదు, పుట్టినరోజు చేసుకోవడానికి స్తోమత వచ్చిందా? పెళ్లి రోజు చేసుకోవడానికి స్తోమత వచ్చిందా? న్యాయంగా మాట్లాడుతున్నాను నేను.
హ్మ్.
తల్లికి తండ్రికి తద్దినం పెట్టినంత పిండం పెట్టడానికి, ఒక ముద్ద పెట్టడానికి స్తోమత లేదంటే నాకు, అదే ఇంట్లో ఏదైనా పండగ చేసుకోవడానికి, పబ్బం చేసుకోవడానికి స్తోమత వస్తుందిగా.
హ్మ్. హ్మ్.
నీకు నిజంగా స్తోమత లేదంటే అది కూడా నీకు ఉండకూడదు, అది కూడా ఉండకూడదు నీకు స్తోమత.
ఉండకూడదు.
అది స్తోమత లేకపోవడం అంటే.
హ్మ్.
కానీ నీకు రోజు నీ నిత్యకృత్యాలు ప్రతిదానికి కూడా ఉపయోగిస్తూ అవసరం వస్తూ అన్ని రకాలుగా తీర్చుకుంటూ తల్లికి తండ్రికి పిండం పెట్టాల్సి వచ్చేటప్పుడు నాకు స్తోమత లేదని నేను చేయలేను అంటే అది కాపాడుతుందా నిన్ను? రేపొద్దున్న నీ కొడుకు ఇదే పని చేస్తే నువ్వు ప్రేత పిశాచలాగా రోడ్డు మీద తలకిందులుగా వెళ్ళాడుతూ ఉంటాడు పిశాచమైపోయి.
హ్మ్. హ్మ్.
అవసరం అండి అవి? ఒక్క ముద్ద పెట్టడానికి ఏమైందండి? బియ్యపిండి ఓ 100 గ్రాములు అవుతుందిగా బియ్యపిండి, 200 గ్రాములు అవుతుందిగా.
హ్మ్.
ఒక అరటిపండు అంత బెల్లం వేసి పాలేసి గట్టిగా మొత్తం ముద్దలు చేసేసి ఆరాధన చేసుకొని అర్చన చేసేసుకొని ఆ పిండ ప్రదానం పెట్టి అంత బెల్లం మొక్క నివేదన పెట్టడానికి ఏమవుతుందండి?
హ్మ్.
ఓ 2 గంటల సమయం పోతుంది, ఓ రూపాయి ఖర్చు అవుతుంది అంతే కదా.
హ్మ్.
మళ్ళీ సంవత్సరం వరకు వాళ్ళు మొహం చూడట్లేదు కదా.
హ్మ్. అంటే ఇంకిప్పుడు ఈ అమావాస్యకి చేస్తే మధ్యలో వాళ్ళ తిథి ప్రకారం అవన్నీ చేయొద్దా?
తిథి తిథి ఎట్లాగో మనం చేయాలి, అది చెయ్యం కదండి.
ఆ! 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 అంటే అది చేసేవాళ్ళు ఇప్పుడు చేయకపోయినా పర్లేదా? చేయాల్సిందే.
ఇప్పుడు మీకు అంటే కోపం రాదండి ఒక మాట చెప్తా, అంటే మీకంటే మీకని కాదు.
హ్మ్.
వివాహమైంది, పెళ్లి రోజు ఎందుకు చేసుకుంటున్నారు?
అంత అవసరం లేదు కదా. అయితే వివాహం అయితే అయిపోయింది, 25 ఏళ్ళు వస్తే సిల్వర్ జూబిలీ అని గోల్డెన్ జూబిలీ అని ఎందుకు చేసుకుంటున్నారు?
హ్మ్.
అంత అవసరమా?
హ్మ్.
పుట్టినరోజు రోజు సంవత్సరం సంవత్సరం పెరుగుతుంటే ప్రతి సంవత్సరం వచ్చేదిగా, ఎందుకు చేసుకోవడం మానేసేయచ్చు కదా.
హ్మ్.
మానేస్తున్నారా? ఏ అంటే అది మన సొంతది, మన ఆనందం, మన స్నేహితులతో పంచుకునేది.
హ్మ్.
ఇది ఏంటంటే పిండ ప్రదానం అంటే తల్లిదండ్రులకు చేసేది. మా అమ్మకి తద్దినం పెట్టాలి, మా నాన్నకి తద్దినం పెట్టాలి, ఎవరినైనా అనుకుంటారు. ఓరి నీ మొహం మండ, సిగ్గు ఎగ్గు లేకపోతే నీ బ్రతుక్కి నీకు జన్మనిచ్చిందే వాళ్ళు కదా.
అంటే చాలామంది తెలియదు గూడా గురువుగారు.
తెలియద్దు అనే మాట
చనిపోయిన వాళ్ళకు ఇలాంటివి రెగ్యులర్‌గా చేస్తుండాలి అనేది.
తప్పండి, తెలియదు అనే మాట అబద్ధం.
హ్మ్.
మన ఇంట్లో చెప్తా మన ఇంట్లో పూర్వం నుంచి కొన్ని కొన్ని నడుస్తూ ఉంటాయి, మనం చూడం, అవన్నీ పట్టించుకోం.
అంటే మామూలుగా హ్మ్. హ్మ్.
ఎందువల్లంటే చిన్నపిల్లలకి చనిపోయిన వాళ్ళకి చేసేది ఎందుకు చెప్పాలి అని చెప్పి చెప్పరు.
ఓకే.
తాతయ్య ప్రసాదం అని మాత్రమే ఇస్తారు మనకు.
హ్మ్. హ్మ్.
ఏ బెల్లం మొక్కలు ఇంకోటనో ఇంకోటనో, అరే వాళ్ళ తాతయ్య ప్రసాదం పరమాన్నం తినండిరా అంటారు.
హ్మ్.
అలాగే చిన్నప్పటి నుంచి మన కాకి ముద్ద పెట్టడం కూడా చూస్తూ ఉంటాం.
హ్మ్.
సంవత్సరానికి ఒకరోజైనా సరే అన్నం పెట్టి, అది ఎందుకు పెడుతున్నామని మనం అడగలేం. అడిగినప్పుడు వాళ్ళు చెప్పలేరు. వాళ్ళు చెప్పే స్థితి వస్తే మనం వినే స్టేజ్ దాటిపోతాం.
ఓకే.
అప్పుడేమవుతుంది, వాళ్ళు పిలిచి చెప్దామనుకు నా ఊరికి ఏదో చేదస్తాను నాన్న, నువ్వు ఊరుకో, ఇవాళ కాకలు ఎక్కడున్నాయి, ఇవాళ పిశాచాలు ఎక్కడున్నాయి, ఇవాళ కూడా పిండాలు ఇవాళ పిండాలు పెడతారేంటి, సూర్యుడే ఉన్న భూమిలోంచి వస్తున్నాడా, తూర్పు ఏమన్నా ఇటువైపు మారిందా, ఆకాశం కిందకు వచ్చి భూమి పైకి వెళ్ళిందండి, మరి ఇవాళ కూడా పిండాలు పెడతారంటే ఇవాళ నువ్వు పిండా కూడా తినేది, అన్నమేగా తినేది మరి కాదా?
హ్మ్. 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 హ్మ్.
ఆనాడు తినేది అన్నమే, ఈనాడు తినేది అన్నమే, మనం ఎందుకు తింటున్నాం అన్నం?
హ్మ్.
తప్పండి అది.
ఓకే.
తెలుసుకొని ఏం చేస్తానులే అని ఒకటి.
హ్మ్.
ఈ మధ్యన ఫ్యాషన్ తల్లిదండ్రికి పిండాలు పెడుతున్నామంటే మీ నాన్నకి నువ్వు పెడతావా అని ఎదురు ఏదో ఒకటి అంటాడు.
హ్మ్. <chuckles>
అమ్మో వాడికి నేను చెప్పకూడదు కాబట్టి నేను పెట్టడం మానేశా.
హ్మ్.
నువ్వు పెట్టడం మానేసావు, నువ్వు అన్నీ మానేస్తున్నావు, అట్లా మానట్లేదు కదా.
హ్మ్.
నువ్వు చేసే ప్రతిదీ కౌంటింగ్ ఉంటుంది.
హ్మ్.
ఆ కౌంటింగ్ ఏమవుతుంది, నీ పిల్లలకి ఎదుగుదల లేకపోతుంది. నువ్వు చేసే దరిద్ర పనులకి పిల్లల్ని ఎందుకు నాశనం చేయటం? ఎంత మనం పిల్లల్ని ఎందుకు కంటాం?
హ్మ్.
వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి, పిల్లల కన్న తర్వాత వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని చూస్తాం. ఇటువంటి పనులను చేసి పిల్లల్ని కంటే వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది అసలు? వాళ్ళకి భవిష్యత్తు లేకుండా పోతుంది.
హ్మ్.
కేవలం మహాలయ పక్షాలు అంటే ఎన్నో రకాలైనటువంటి పరిహారం లేని పాపాలని కూడా నిష్కృతి చేసేటువంటిది.
హ్మ్.
అవి ఎలాంటి పాపాలైనా సరే పూర్తిగా నిష్కృతి చేసేటువంటిది మహాలయ పక్షాలు.
ఓకే.
అందుకని వీటికి అంత గొప్పది.
హ్మ్.
భాద్రపద మాసంలోనే వచ్చింది. దీనికి చాలా ప్రమాణాలు ఉన్నాయి మళ్ళీ.
హ్మ్.
అందుకని ఏంటంటే ఏదైనా పితృదేవతలకి చేసేటువంటిది పితృదేవతలకి చేయవలసింది చేస్తే వచ్చే ఫలితం ఏ దేవతకి చేసినా రాదు.
హ్మ్.
ఆంజనేయ స్వామికి చేయండి, శివుడికి చేయండి, విష్ణుమూర్తికి రాదు. వీళ్ళకి చేసి వాళ్ళకి నమస్కారం చేయి అన్నీ ఇస్తారు.
హ్మ్.
వీళ్ళకి చేయకుండా వీళ్ళని గాలికి వదిలేసి వాళ్ళకి ఎన్నైనా చేయి, మొహం కూడా చూడరు. కాబట్టి అది గమనించుకోవాలమ్మా, అది విషయం.
హ్మ్. హ్మ్. ధన్యవాదాలు గురుగారు.